చిన్న ప్రవక్తలలో చిన్న ప్రవక్త అయిన యోవేలు రాసినటువంటి గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం చదువుకుందాం. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విరుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
ఇదే యెహోవా.
ఇదే యెహోవాకు మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునయ్యుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను గాక మీ హృదయములను, మీ వస్త్రములను గాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
కరుణ వాత్సల్యము, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయక మీ వస్త్రము కాక మీ హృదయములను చించుకొని ఆయన తట్టు
ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడి
తిరుక్కొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణము మీకు దీవెనగా అనుగ్రహించును.
తగిన నైవేద్యమును ప్రాణార్పణమును దీవెనగా అనుగ్రహించు.
అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించి ప్రకటన చేయుడు.
సీయోనులో దినము చేయుడు.
దేవునికి మహిమ కలుగును గాక. అదే అధ్యాయంలో మొదటి అధ్యాయం, యోవేలు గ్రంథం మొదటి అధ్యాయంలో 13, 14, 15 వచనాలు చదువుకుందాం. ఒకసారి చూద్దాం. యాజకులారా, గోనె పట్ట కట్టుకొని అంగలార్చుడి, బలిపీఠమునొద్ద పరిచర్య చేయువారులారా రోదనము చేయుడి.
బలిపీఠము వద్ద పరిచర్య చేయువారులారా రోదన చేయుడి.
నా దేవుని పరిచారకులారా, గోనెపట్ట వేసుకొని రాత్రంతయు గడుపుడి.
గోనెపట్ట వేసుకొని రాత్రంతయు గడుపుడు. నైవేద్యమును ప్రాణార్పణమును
గోనెపట్ట వేసుకొని రాత్రంతయు గడుపుడి, నైవేద్యమును పానార్పణను మీ దేవుని మందిరమునకు రాకుండా నిలిచిపోయెను.
ఉపవాస దినము ప్రతిష్ఠించుడి.
నిలిచిపోయెను. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి. యెహోవాను బతిమాలు కొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరమునకు సమకూర్చుడి.
పెద్దలను యెహోవా
ఆహా, యెహోవా దినము వచ్చెనే, అది ఎంత భయంకరమైన దినము! అది ప్రళయము వలె సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. మనము చూచుండగా మన దేవుని మందిరములో ఇక సంతోషము ఉత్సవం నిలిచిపోయెను. దేవునికి మహిమ కలుగును గాక. లాస్ట్ వచనం కూడా చదువుకోను, 20 వచనము. నదులు అగ్నిచేత అరణ్యములోని మేత స్థలంలో కాలిపోయినవి, మంట తోట చెట్లన్నిటి కాల్చివేసెను. యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను. నదులు ఎండిపోవుటయు అగ్నిచేత మేత స్థలంలో కాలిపోవుటయు చూచి పశువులు నీకు మొరపెట్టుచున్నవి.
పశువులు మొరపెట్టుచున్నవి.
దేవునికి మహిమ కలుగును గాక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలారా, శుక్రవారం ఉపవాసపు దినాన పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేస్తున్నటువంటి పరిశుద్ధ గ్రంథంలోని శ్రేష్టమైన మాటలు. ఇప్పుడైనా ఉపవాసం ఉండమంటున్నాడు. ఇప్పుడైనా అంటే ఏదో ఇలా దానికి ఇప్పుడు అంటే దానికి ముందు ఏదో జరిగిన సంభవాన్ని మనం గమనిస్తాం. ఇప్పుడైనా అంటే దాని అర్థం ఏంటంటే అంతకుముందు ఏదో జరిగింది, కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, బాధలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి కాబట్టి ఆ మాట చెప్తుంటారు. ఇప్పుడైనా నా మాట విను అంటాడు పిల్లల్ని. ఇప్పుడు పిల్లలు సరిగా చదువుకోక, పాస్ అవ్వకుండా, ప్రయోజకులు కాకుండా ఉన్నప్పుడు వాళ్ళకి ఏది కూడా ఇక ప్రయోజనం లేదనమాట. ఎటు కూడా వాళ్ళకి దరి దొరకని స్థితిలో ఏమి చేయటానికి స్కోప్ లేని, ఇప్పుడైనా నా మాట విను, ఇప్పుడైనా నీ తల్లిదండ్రుల మాట విను అని మనం అంటున్నట్లుగా ఇప్పుడైనా నా మాట వింటావా అంటే దేవునికి స్తోత్రం. అలానే ఇప్పుడైనా అంటే ఇక్కడ అర్థం ఏంటంటే అంతకు ముందు వచ్చినటువంటి సంభవాల గురించి మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడైనా ఉండండి అంటున్నాడు అనమాట. అంటే అంతకుముందు వాళ్ళు ఉపవాసం ఉండట్లే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండట్లేదు అని అర్థం. ఉపవాసం ఉండట్లేదు, దేవుని భయభక్తులు కలిగి ఉండట్లేదు, ప్రార్థన చేయట్లేదు అని అర్థం పిల్లలు. ఇక్కడ ఏంటి ఇప్పుడైనా అంటే దాని అర్థం ఏంటంటే ఇంతకు ముందు మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే ఇక్కడ మనం గమనించండి, 10వ వచనంలో యెహోవా మందిరం 9 నైవేద్యం పానార్పణము యెహోవా మందిరం రాకుండా నిలిచిపోయిను. యెహోవాకు పరిచర్య యాజకులు అంగలార్చుచున్నారు. పొలము పాడైపోయిన, భూమి అంగలార్చును, ఆ ధాన్యము నశించెను, క్రొత్త ద్రాక్షం లేకపోయిను, తైల వృక్షములు వాడిపోయిను, భూమి మీద పైరు చెడిపోయిను.
కొత్త ద్రాక్ష రసం లేకపోయింది.
గోధుమ కర్రలు యవలు కర్రలు చూచి సేద్యగాండ్లు సిగ్గునుందిరి, ద్రాక్ష తోట కాపరుల రోదనము చేయుడి. ఇంకా మనం గమనిస్తే 17 వచనంలో అంటాడు, మన ఆహారము నాశనమాయెను.
ద్రాక్షరసం
16 వచనంలో మనము చూచుచుండగా మన దేవుని మందిరములో ఇక సంతోషం ఉత్సవము నిలిచిపోయెను, మన ఆహారము నాశనమైన, విత్తనం మట్టిపెట్టల కింద కృలిపోవచ్చుంది, పైరు ఎండిపోయిన, ధాన్యపు కొట్లు వట్టివాయను, కళ్ళపు కొట్లు నేలపడి ఉన్నవి, మేత లేక పశువులు బహుగా మూలుగుచున్నవి, ఎడ్లు మందలుగా కూడి ఆకలికి అల్లాడుచున్నవి, గొర్రె మందలు చెడిపోయుచున్నవి, అగ్నిచేత అరణ్యములోని మేత స్థలము కాలిపోయినవి, మంట తోట చెట్లను కాల్చివేసును.
నిలిచిపోయింది. పశువులు బాగా మూలుగుతాయి, చెడిపోయినవి. అగ్ని చేత అరణ్యంలోని
యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను. నదులు ఎండిపోవుటయు అగ్నిచేత మేత స్థలంలో కాలిపోవుట చూచి పశువులు నీకు మొరపెట్టుచున్నవి.
నదులు ఎండిపోయిన అగ్ని చేత మేత స్థలములు
ఈ విషయం అన్నమాట. ఇది జరిగిందనమాట. మొదటి అధ్యాయంలో ఇవన్నీ సంభవాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రియులరా, ఇలాగున్నది కాబట్టి పరిస్థితి. కాబట్టి 2వ అధ్యాయంలో 12 వచనంలో అంటున్నాడు. ఇంకా ఈ 2వ అధ్యాయంలో మొదటి 10 వచనాల్లో కూడా చాలా విషయాలు ఉంటాయి. సీయోను కొండ మీద బాకా ఊదుడి, నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరిక నాదం చేయుడి, యెహోవా దినము వచ్చుచున్నది.
సీయోనుకు బాకా ఊదుడి, వచ్చుతున్నది.
ఇక్కడ మనం చదువు 15 వచనంలో కూడా యెహోవా మహా మహా యెహోవా దినము వచ్చింది, అది ఎంత భయంకరమైన దినము, అది ప్రళయం వల్లే సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును అని 15 వచనంలో భక్తుడు తెలియజేస్తున్నాడు.
ఆఘాతం.
కాబట్టి ఏమంటున్నాడు? ఉపవాస దినం ప్రతిష్ఠించండి, వ్రత దినం ఏర్పరచండి యెహోవాను బతిమాలుకొనుటకై. దేవునికి స్తోత్రం. ఎందుకు ఉపవాసం దినాన్ని ప్రతిష్ఠించాలి? ఇప్పుడైనాఉపవాసం ఉండి కన్నీరు విడుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా ఆయన యొద్దకు ఎందుకు తిరగాలి, తిరగమంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు అంటే, ఇదిగో ఇవన్నీ కష్టాలన్నీ ఆ దేశం మీదకి వస్తున్నాయి అని అర్థం ప్రియులారా. రాబోతున్నాయి ఆ వాళ్ళందరి మీదకి ఆ విపత్తు రాబోతుందన్నమాట. అంటే ఒకటి గమనిస్తే యెహోవా దినము, ఇది యెహోవా యొక్క దినము అంటున్నాడు. అది భయంకరమైన దినము అంటున్నాడు. ప్రళయం వల్లే సర్వశక్తిని యొద్ద నుండి వచ్చును అంటున్నాడు. ఇక్కడ ప్రభు రాకడను గుర్చిన విషయం పరిశుద్ధాత్ముడు తెలియజేస్తున్నాడు. ఒకటి, ఈ ప్రభు రాకడికి ముందు ఏం జరుగుతుందంట? భయంకరమైన స్థితి వస్తుందంట ప్రియులారా. ఆ రాకడి దినాలలో ఇలా ఉంటుందని అర్థం. ఈ సంగతి మీ బిడ్డలకు తెలియచేయుడి, వారు తమ బిడ్డలను ఆ బిడ్డలు రాబో తరం వారికి తెలియచేయుదురు. గొంగళి పురుగు విడిచిన దాన్ని మిడతలు తినివేయుచున్నవి, మిడతలు విడిచిన దాన్ని పసర పురుగులు తినివేయుచున్నవి, పసర పురుగులు విడిచిన దాన్ని చీడ పురుగులు తినివేయుచున్నాయి. కాబట్టి మత్తులారా, మేల్కొని కన్నీరు విడువుడి, ద్రాక్షరసం పానం చేయవాళ్ళు రోదనం చేయడని ప్రజల గురించి హెచ్చరిస్తున్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే, ఈ గొంగళి పురుగు తినేసిన దానిని పసర పురుగులు తింటాయని, మిడతలు తింటాయని, మిడతలు పసర పురుగులు తింటాయని, పసర పురుగులు విడిచిన దాన్ని చీడ పురుగులు తింటాయని పరిశుద్ధాత్ముడు ఎందుకని తెలియజేస్తున్నాడంటే, దేశం మీదకి కరువు రాబోతుందని అర్థం. పురుగు తినేటువంటి పంటలు నాశనం అయిపోతున్నాయి, కరువు వస్తుందని. ఒకటి కరువు వస్తుంది దేశం మీదకి. రెండవది ఏమొస్తుందంట? కరువు రావటమే కాకుండా ఇంకేమంటున్నాడు ఇక్కడ? లెక్కలేని బలమైన జనాంగం నా దేశం మీదకి వచ్చి ఉన్నది. 6వ వచనంలో ఏమంటున్నాడు? ఒకటేమో కరువు వస్తుందని పరిశుద్ధాత్ముడు తెలియజేస్తున్నాడు.
లెక్కలేదు
రెండవది ఏంటంటే లెక్కలేనంత జనం, బలమైన జనాంగము నా దేశం మీదకి వచ్చిన్నది.
వచ్చి పళ్ళు సింహం
వాటి పళ్ళు లెక్కలేని బలమైన జనాంగము అంటున్నాడు. జనాంగం అంటే క్రింద సమూహం అని ఇస్తున్నాడు. నా దేశం మీదకి వచ్చి ఉన్నది అంటాడు. వాటి పళ్ళు సింహపు కోరల వంటివి అంటాడు.
వాటి పళ్ళు సింహకోరల వంటివి, వాటి కాటు
వాటి కాటు ఆడు సింహపు కాటు వంటిది అంటాడు. అవి ద్రాక్ష చెట్లు పాడు చేసుని అంటాడు. అంజూరపు చెట్లను తుత్తునిలు కొరికి వేసి బెరడు ఒలిచి వాటిని పారవేయగా చెట్లు కొమ్మలు తెలుపాయను. పెనిమిటిపోయిన యవనులు గోనెపట్టు కట్టుకుని అంగలార్చను, మీరు నీవు అంగలార్చుము. నైవేద్యము పానార్పణం యెహోవా మందిరం రాకుండా నిలిచిపోయాను. యెహోవా పరిచర్య చేయు యాజకులారా అంగలార్చుచున్నారు. దేవునికి మహిమ కలుగునుగా.
పొలములు పాడైపోయినవి, అంగలార్చుతున్నారు.
కాబట్టి ప్రియులారా, ఇక్కడ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఒకటి కరువును గురించి మాట్లాడుతున్నాడు.
కొత్త ద్రాక్షారసము
ఆ తర్వాత బలమైన జనాంగం దేశం మీదకి వస్తున్నారని మాట్లాడుతున్నారు. ఆ దేశం మీదకి వస్తున్నట్లు మాట్లాడుతున్నారు. అంటే ప్రభు రాకడ సమయంలో ఇవన్నీ జరుగుతాయి అనేది. ఇక్కడేమో యెహోవా దినము వచ్చినే అంటాడు. అది భయంకరమైన దినం అంటాడు. ప్రళయం వల్లే సర్వశక్తుని యుద్ధం నుంచి వస్తుంది అంటున్నాడు. ప్రియులారా, ఉత్సవ సంతోషాలు మందిరంలో నిలిచిపోతాయి అంటున్నాడు. ఆ తర్వాత మందిరంలోనికి కదా ఏమంటున్నాడు, మందిరంలోనికి నైవేద్యం పానార్పణ రాకుండా నిలిచిపోతుందని మాట్లాడుతున్నాడు ప్రియులారా. అంటే ఇవన్నీ దేశం మీదకి వచ్చేటువంటి ముందుగా కరువులు వస్తాయి అన్నాడు, యుద్ధాలు వస్తాయి అన్నాడు. ఆ తర్వాత ప్రభు రాకడ వస్తుందని దేవుని లేఖనం అని ప్రియులారా. ప్రభు యొక్క దినము మహా యెహోవా యొక్క దినం అని మాట్లాడుతున్నాడు. అది ఎలా ఉంటుందంట? ఆ దినం ఎలా ఉంటుందంటే ప్రభు దినం 2వ అధ్యాయంలో చూద్దాం. సీయోను కొండ మీద బాక ఊదుడి, నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరిక నాదం చేయుడి. యెహోవా దినము వచ్చుచున్నదనియు అది సమీపమాయననియు దేశ నివాసులందరూ వణుకుదురుగాక.
వచ్చుచున్నది, అది సమీపమైన దేశ
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆ దినము అంధకారముగాను ఉండదు.
ఏమంటున్నాడు? యెహోవా దినము వచ్చుననియు, యెహోవా దినము వచ్చుచున్నదనియు అది సమీపమైనదనియు దేశ నివాసులందరూ వణుకుదురుగాక. అంటే దీని అర్థం ఏంటంటే ప్రభుకు మహిమ.